వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని గుంటూరులో నిర్వహించారు. ఈ మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో పూలే చిత్రపటానికి, మార్కెట్ సెంటర్లోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, ఇతర పార్టీల నేతలు పాల్గొన్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం విశేష కృషి చేయడం జరిగిందని చెప్పారు. మాజీ సీఎం జగన్ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధన దిశగా పనిచేశారని అన్నారు. బీసీల అభివృద్ధి లక్ష్యంగా వైఎస్సార్సీపీ పనిచేస్తుందని స్పష్టం చేశారు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని నూట ముప్పై ఆరవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే రెండు శతాబ్దాల క్రితమే సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కావాలని వెలుగెత్తి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా మహిళల అభివృద్ధి కోసం కూడా ఆయన ఎనలేని సేవ ఆయన సతీమణితో కలిసి చేశారనేది చారిత్రక సత్యం. మీరు ఒకసారి ఆలోచించినట్టయితే రెండు వందల సంవత్సరాల క్రితం మానవ సమాజ పరిస్థితి ఎలా ఉండేది, అంటరానితనం ఎలా ఉండేది, బడుగు వర్గాలని ఏ విధంగా చూసేవారో మనం ఊహించలేము. అలాంటి సమాజంలో వెలుగెత్తి గొంతు విప్పి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకోవడంతో పాటు వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు సమాజంలో అందరూ పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.